కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అర్థమైందా? ఏదున్నా ఇలా కాంగ్రెస్ పార్టీ మనకు దళితులకు ఈ రకంగా ఉన్నామంటే అన్ని రకాలుగా మనకు మంచి అయినా
ఇరవై నాలుగు గంటలు ఊళ్ళో ఉండేటోని అందుబాటులో నేను
రైటా?
ఏదైనా మన కాంగ్రెస్ పార్టీ మనల్ని బతికిచ్చేది.
నేను కాంగ్రెస్ పార్టీగా సర్పంచ్గా నిలబడ్డాను. ప్రతి ప్రతి ఒక్కరు నన్ను ఆశీర్వదిస్తురండి. ఏ వార్డుకు పోయినా నిండు మనసుతో ఆశీర్వదిస్తుర్రు. ప్రతి ఒక్కరు నాకు ఓటేసి గెలిపియండి. ప్రతి ఇరవై నాలుగు గంటలు ఎనీ టైం ఊళ్ళో ఉండే మనిషిని. ఎవరికి పని కావాలన్నా ఏది కావాలన్నా పైన రమణారెడ్డి గారు వాళ్ళ సహకారంతో నా దృష్టి ఇదేండి. ఆయనకు తీసుకపోతే ఆ పనులు అవుతాయి. పింఛన్లు కావాలంటారు, ఇంకా పింఛన్లు చేపిస్తాం. ఇండ్లు కావాలంటారు, ఇండ్లు పెట్టిస్తాం. దయచేసి ఇరవై నాలుగు గంటలు ఊళ్ళో ఉండే క్యాండిడేట్ని గెలిపియండి. చేతులు జోడించి దండం పెడుతున్నా, కంపల్సరీ నన్ను గెలిపియండి. నేను గెలుస్తున్నా. ప్రతి ఒక్కరు నిండు మనసుతో ఆశీర్వదిస్తారు. నేను గెలవబోతున్నాండి రేపు.
ప్రతి వానికి రేషన్ కార్డు అందింది మా గ్రామంలో కూడా. మరి రేషన్ కార్డు రావడంతోనే వానికి ఎంబటే సన్నబియ్యం అందుతున్నాయి. రేషన్ కార్డులు కావచ్చు, సన్న మన కరెంటు కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సామాన్యులు అందరూ కూడా బస్సుకు పోతే ఇవాళ బస్ ఛార్జీలు విపరీతంగా ఉన్నాయి. యాభై వంద రూపాయలు ఎక్కడ పో నల్గొండ పోవాలని కూడా డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఛార్జ్ ఉంది. మరి అలాంటిది ఇలా మహిళలకు ప్రతి మహిళ కూడా బస్సు మీద ఫ్రీగా పోయి ఫ్రీగా రాగలుగుతుంది. మరి అదేవిధంగా గ్యాస్ పోయి గ్యాస్ కూడా గ్యాస్ ధరలు విపరీతంగా పెంచింది సెంట్రల్ గవర్నమెంట్. మీ అందరికీ తెలుస్తుంది. గ్యాస్ సిలిండర్లు మరి సామాన్యులకు కూడా అందుబాటులో ఉందని చెప్పేసి ఐదు వందల రూపాయలకే మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదు వందల రూపాయలకే మనకు గ్యాస్ సిలిండర్ కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే సామాన్యులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ ఈనాడు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఇందిరాగాంధీ హయాం కాంచి కూడా ఇలా ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎన్నో సంస్కరణలు పెట్టి సామాన్య ప్రజలను పైకి తీసుకొచ్చే చరిత్ర కాంగ్రెస్ పార్టీకి తప్ప ఈ దేశంలో ఏ పార్టీకి లేదని చెప్పేసి నేను మరి మరి చెప్తున్నాను.
ఇప్పుడు పెండింగ్ సమస్యలు ఏమున్నాయి? మీరు ఇప్పుడు గెలిస్తే ఏం చేస్తారు? ఇప్పుడు
మీరు పెండింగ్ సమస్యలు మాకు ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు మర్చి ఇంతకుముందు చెప్పడం మర్చిపోయి ఇండ్ల సమస్య ఇండ్ల సమస్య కూడా ఉండే. వాస్తవంగా ఇండ్ల సమస్య విపరీతంగా ఉండే. కానీ గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఇక్కడ ప్రజలు ఎదురు చూసారు, ఇండ్లు వస్తాయేమో ఇండ్లు వస్తాయేమో కేసీఆర్ ఇల్లు పెడతా కట్టుకుంటామని చూసారు. కానీ ఒక్క ఇల్లు కట్టించిన చరిత్ర లేదు. కాబట్టి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మటే ఇండ్లు శాంక్షన్ చేయబడి మా ఊరికి కూడా ఒక నలభై ఆరు ఇండ్లు మేము మాకు శాంక్షన్ వచ్చేసినాయి. నలభై ఆరు ఇండ్లు వచ్చినాయి. రెండో విడత మళ్ళీ ఉంటాయి. ఇంకా లబ్ధిదారులు వంద మంది అనుకుంటారు. ఖచ్చితంగా హండ్రెడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా రేపు ఇంకో వంద మంది తయారవుతారు. వాళ్ళకు కూడా ఇండ్లు పెట్టిస్తాం. మా ఊళ్ళో హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు ఇండ్ల కార్యక్రమం అయిపోతుంది. వాటర్ సమస్య లేదు. ఇలా వాటర్ మేము పెట్టిన వాటరే బ్రహ్మాండంగా ఇంటింటికి నీళ్ళు నడుస్తున్నాయి. వాటర్ ప్లాంట్ కావచ్చు, నీళ్ళు కావచ్చు, రోడ్లు కావచ్చు, అన్ని రకాల సమస్యలు అయితే చాలా, బడి కావచ్చు, గుడి కావచ్చు, ఏ సమస్యలైనా హండ్రెడ్ పర్సెంట్ మేము చేసినాం. ప్రజలు ఇంకేదైనా కోరితే ఇంకేదైనా కార్యక్రమం ఉంటే చేయమంటే చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నాం మేము. అట్లా.
పహాడ్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
మా డాడీ పల్స జానయ్య ఇన్నేళ్లకి ఆ, సర్పంచ్గా పోటీ చేసే అవకాశం వచ్చింది. గ్రామ ప్రజలందరూ ముందుకు తరలి వచ్చి మా డాడీకి ఓటేస్తారని, కత్తెర గుర్తుకు ఓటేస్తారని నేను అందరినీ ఆశీర్వాదం అడుగుతున్నాను. ఎందుకంటే ఇంతకు ముందు పదేళ్లలో జరిగింది, మా వాళ్ళు కూడా ముందు మా ముదిరెడ్డి రమణారెడ్డి గారు, చంద్రకళ గారు, పెద్దమ్మ పెద్దనాన్న గారు ఊరు కోసం ఎంతో చేసిర్రు. అందులో వాళ్ళతో ఆధ్వర్యంలోనే తిరుగుతూ డాడీ కూడా చాలా సహాయం చేశాడు ఊరికి. మీరు ఇట్లా గెలిపిస్తే మీకు ఏ టైంలో ఏ కాల్ మీరు ఫోన్ చేసి మాకు ఈ అవసరం ఉంది అన్న డాడీ మీ ముందుకొచ్చి ప్రతి అవసరం తీరుస్తాడు. మీకు ఏది కావాలన్నా, మేము ఇంట్లో చదువుకున్న వాళ్ళము ఉన్నాము, మీరు చదువుకున్న వాళ్ళైనా ఎవరైనా మీకు కూడా మాకు అవ- ఈ అవసరం ఉంది రండి అని అంటే మేము అర్థం చేసుకుంటాము. మేము అన్ని మీ ముందుకొచ్చి మీకు ఏది కావాలన్నా మీ ఇంటికి వచ్చి మేము తీరుస్తాము అవసరాలు ప్రతి.